నీ పెళ్ళవుతుంటే వెనకాతల కూర్చునంత పొంగిపోయిందే, నీ బుగ్గన చుక్క పెట్టిందే, నువ్వు ఇల్లు కట్టుకుంటే తను ముందు పాలు పొంగించిందే, మా అన్నయ్య ఇల్లు కట్టుకున్నాడు, మా అన్నయ్య ఇల్లు కట్టుకున్నాడని అంత పరవశించిపోయిందే. తన భర్త నెలకి యాభై వేలు తెచ్చేవాడైనా తోడ పుట్టినటువంటి వాడు పీటల మీద కూర్చుని మంగళహారతి ఇచ్చినప్పుడు కట్నం కింద వేసిన వెయ్యి రూపాయలు ఆడ మిగిలిన వాళ్ళతో పంచుకుని తనకొచ్చిన రెండు వందలు ఎంతో పదిలంగా దాచుకుందే. ఇంత అమూల్యమైన ప్రేమ కలిగి ఇంత ఆప్యాయంగా బ్రతకగలిగినటువంటి వాళ్ళు దేనికి కొట్టుకోవాలి ఇంకా శేష జీవితం? కనీసం మిగిలిన జీవితం సంతోషంగా కలుసుకున్నప్పుడు అంత ప్రేమగా నీతో మాట్లాడేవాళ్ళు, అంత ప్రేమగా నిన్ను ఒరే ఒరే అని పిలిచేవాళ్ళు, నీతో కూర్చునంత సంతోషంగా పలకరించేవాళ్ళు, నీ చిన్నతనాన్ని నీకు గుర్తు చేసేవాళ్ళు, నీకు ఇష్టమైన పాట జ్ఞాపకం పెట్టుకుని ఎప్పటి పాటే మరిచిపోయాను అంటే, అన్నయ్య నీకు గుర్తుందా ఈ పాట నీకు ఎంతో ఇష్టమని నువ్వు వస్తున్నావని రెడీ చేయించానన్నయ్య అని ఆ పాట పెడితే ఆ పాట వింటూ ఆ చిన్నతనం అవి జ్ఞాపకం వస్తుంటే ఎంత మాధుర్యం.